హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మస్తుగా ఉన్నారు కదా? మీరు మస్తుగా ఉంటేనే నేను మస్తుగా ఉండేది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక పాట పాడుతున్నాను. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకోకుంటే వద్దు. అమ్మా ఆడపిల్లంటిరే నన్ను ఆడికిచ్చి పంపిరే. అమ్మా ఆడపిల్లనంటిరే నన్ను ఆడికిచ్చి పంపిరే. ఎవ్వరిని పంపిరే అమ్మా, ఎందుకు పంపిరే? ఎవరినో చూపిత్తి ఎవరినో పెళ్ళిచ్చి, ఎవరినో చూపిచ్చి ఎవరినో పెళ్ళిచ్చి నన్ను పంపించినారే అమ్మా, గడప దాటిచ్చినారే. అమ్మ తింటేనే కోపము, కొంటేనే కోపము, పంటేనే కోపము, అత్తతో గోషాలు, మొగినితో గోషాలమ్మ, అమ్మ మామతో తిప్పాలమ్మా, కడుపు నిండా తినలే తల్లి, ఎంత తింటావంటారే. ఎన్నాళ్ళు ఈ ఘోష, ఎన్నాళ్ళు ఈ శ్వాస, ఎన్నాళ్ళు ఈ ఘోష, ఎన్నాళ్ళు ఈ శ్వాస, కడవరకు కష్టాలేనా తల్లి, కాటికి వంపుడేనా, కడవరకే కష్టాలేనా తల్లి, కాకుడికి పంపెడేనా. ఏమిచ్చి పంపించిన రుణము తీర్చేరు, ఏమిచ్చి పంపించిన రుణము తీర్చేరు, అగసాట్లు పడుతున్నానే అమ్మా, హరిగోస పడుతున్నానే, అగసాట్లు పడుతున్నానే అమ్మా, హరిగోస పడుతున్నానే. చదివియమంటే చదివియకుంటీరి, చదివియమంటే చదివియకుంటీరి, ఎట్లా చేతునమ్మా, నాకు ఓ అంటే నారాదే, ఎట్టా చేతునమ్మా, నాకు ఓ అంటే నారాదే. చదువు రాని దాన్ని, సంధ్య రాని దాన్ని, అమ్మా చదువు రాని దాన్ని, సంధ్య రాని దాన్ని, ఎట్లా గోస పడేదే అమ్మా, నా తిప్పలెటు పడేదే, నేనెట్ట బతికేదే అమ్మా, నా బాధలెట్లా తీరే. సూడు సూడని సుక్కాలు చూపురు, సూడు సూడని సుక్కాలు చూపురు, సుక్కాలు చూపెడుతురే అమ్మా, నన్ను తిప్పలు పెడుతురే, సుక్కాలు చూపెడుతురే అమ్మా, నన్ను తిప్పలు పెడుతురే. ఆడపిల్లనైనందుకు నన్ను అరిగోసలు పెడుతున్నారే అమ్మా, ఆడపిల్లనైనందుకు నాకు అరిగోస పెడుతున్నారే.